హలో నమస్తే, journalist ynr. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి election commission షాక్ ఇచ్చింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇప్పటికే షాక్ ఇచ్చింది election commission. వాలంటీర్లకు సంబంధించిన అంశంలో election commission తీసుకున్న నిర్ణయం ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని షాక్ పార్టీకి షాక్ కలిగించేదే. వాలంటీర్లు పెన్షన్లు పంపిణీ చేసుంటే వైసీపీకి అడ్వాంటేజ్గా ఉండి ఉండేది. సో ఎన్నికల సమయంలో ప్రజలు తమకు ఏ రకమైన సర్వీస్ ఈ ప్రభుత్వం ఇస్తుంది అనేది ఒకసారి గుర్తు చేయడానికి సంబంధించిన అవకాశం ఉండేది. బట్ వాలంటీర్లు ఇవ్వకపోవడం వల్ల ప్రజలు, పెన్షన్దారులు మళ్ళీ బయటికి రావాల్సి రావడం, ఇబ్బందులు పడుతూ ఉంటుంది. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొంత ఇబ్బంది కలిగించే వార్తగానే చూడాల్సిన అవసరం ఉంది పెన్షన్ల విషయంలో, వాలంటీర్ల విషయంలో election commission డెసిషన్. తాజాగా మరొక డెసిషన్, ఆ తరహా డెసిషన్ని election commission తీసుకుంది. ఇది చాలా కీలకమైన డెసిషన్గా చూడాలి. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి షాక్ను కలిగించే వార్తగా చూడాలి. ముగ్గురు జిల్లా కలెక్టర్లతో పాటు ఐదుగురు ఎస్పీల్ని, ఒక ఐజీని కూడా ఇమీడియట్గా ఎన్నికల విధుల నుంచి తొలగించాలి అంటూ సిఈసిని సిఈసి డెసిషన్ తీసుకుంది. వాళ్ళపైన వేటు వేసింది. ఎవరు వాళ్ళు? రాజాబాబు ఐఏఎస్ అధికారి, కృష్ణా జిల్లా కలెక్టర్, కృష్ణా జిల్లా. గౌతమి అనంతపూర్ కలెక్టర్, అలాగే Lakshmisha D E O district executive officer Tirupati. వీళ్ళు ముగ్గురు ఈ మూడు జిల్లాలకు సంబంధించిన కలెక్టర్లపైన చర్య తీసుకుంది. కృష్ణా, అనంతపురం, తిరుపతి జిల్లాలకు సంబంధించిన కలెక్టర్లపైన చర్య తీసుకుంది. అలాగే పరమేశ్వర్ ఐపీఎస్ అధికారి, జిల్లా S P, Prakasam S P Palnadu, S P Chittoor, S P Anantapuram, S P Nellore. ఐదు జిల్లాలకు సంబంధించిన ఎస్పీల పైన, మూడు జిల్లాలకు సంబంధించిన కలెక్టర్ల పైన వేటు వేసింది election commission. అలాగే Guntur range Guntur range D I G పైన, పాలరాజు గారి పైన కూడా చర్య తీసుకుంది. ఈ ఐదుగురు ఐపీఎస్ అధికారులు, ఆరుగురు ఐపీఎస్ అధికారులుగా చూడాలి, ముగ్గురు ఐఏఎస్ అధికారుల పైన election commission డెసిషన్ తీసుకోవడం అనేది ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి షాక్ కలిగించే వార్తగానే చూడాల్సిన అవసరం ఉంటుంది. ఎన్నికల విధులకు సంబంధించి అధికార పార్టీకి సంబంధించిన మనుషులుగా వ్యవహరిస్తున్నారు, అధికార పార్టీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారు, అధికార పార్టీకి ఎన్నికల్లో సహకరించేలా వీళ్ళు పనిచేస్తున్నారు అంటూ వీళ్లపైన చాలా కాలంగా తెలుగుదేశం పార్టీ ఆరోపణలు చేస్తూ వస్తుంది. ఈ ఆరోపణల నేపథ్యంలో election commission నిర్ణయం తీసుకోవడం చర్చనీయాంశంగా మారింది. గతంలోనూ ఎన్నికలు జరుగుతున్న సందర్భంలో ఆయా రాష్ట్రాల్లో తమకు వ్యతిరేకమైన ప్రభుత్వాలున్న రాష్ట్రాల్లో ప్రధానంగా చీఫ్ సెక్రటరీలని, డీజీపీలను కూడా మార్చేసిన సందర్భాలు చూసాం election commission. సో అవి భారతీయ జనతా పార్టీ ప్రేరేపిత చర్యలుగా చూసేవాళ్ళు ఉన్నారు. తాజాగా ఎన్నికల షెడ్యూల్ వచ్చిన ఇమీడియట్గా వెస్ట్ బెంగాల్లో మమతా బెనర్జీ గారి దగ్గర చాలామంది సీనియర్ ఐఏఎస్ అధికారులని, ఐపీఎస్ అధికారులని election commission ఎన్నికల విధుల నుంచి తొలగించింది. సో అంతేకాకుండా తెలంగాణలో ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా తెలంగాణలో అప్పుడు దాదాపు అరడజన మందికి పైగా కలెక్టర్లని, ఎస్పీలను కూడా ఇక్కడ ఎన్నికల విధుల నుంచి పూర్తిగా దూరం పెట్టేసింది election commission అధికారులు. సో తాజాగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో, ఆంధ్రప్రదేశ్లో పార్లమెంట్తో పాటు అసెంబ్లీ ఎన్నికలు కూడా జరుగుతున్న నేపథ్యంలో అక్కడ కీలకమైన ఐదు జిల్లాలకు సంబంధించిన కీలకమైన ఐదు జిల్లాలకు సంబంధించిన పోలీసు అధికారులు, రేంజ్ డిఐజీ, అలాగే ముగ్గురు కలెక్టర్లను విధుల నుంచి తప్పించడం అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా ఇబ్బంది కలిగించే వార్తగానే చూడాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే వీళ్ళందరూ కేవలం వైసీపీ వైసీపీ కోసం పనిచేస్తున్నారా, వైసీపీ కార్యకర్తల, వైసీపీ ప్రభుత్వానికి వీళ్ళు ఏ రకంగా మేలు చేయగలుగుతారనే విషయం పక్కన పెడితే, ప్రభుత్వం పట్ల ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పట్ల election commission యాంటీగా ఉంది, లేకపోతే భారతీయ జనతా పార్టీ జగన్మోహన్ రెడ్డి మూవ్స్ని మానిటర్ చేస్తూ ఉంది, ఆయనకు వ్యతిరేకంగా ఉంది అనే ఒక ఇంప్రెషన్ని కలిగించే వార్తగా దీన్ని చూడాల్సిన అవసరం ఉంటుంది. election commission తమకు అనుకూలంగా ఉండాలని, లేకపోతే తమకు తమ గ్రీవెన్స్ తమ కోసం గ్రీవెన్స్ ఇచ్చేలా ఉండాలని పార్టీలు కోరుకుంటూ ఉంటే, పర్టికులర్గా ఎన్నికల సందర్భంలో తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీతో పొత్తు పొత్తుకు వెళ్ళడం వెనక రీజన్ కూడా ఇదే. election commission మనకు సపోర్ట్ లేకపోతే, election commission మనం చెప్పే మాటలు విని కనీసం వాటిని కన్సిడర్ చేయకపోతే రాజకీయంగా ఎన్నికల సమయంలో ఇబ్బంది ఉంటుందంటూ తెలుగుదేశం పార్టీ భావిస్తోంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర సందర్భంగా ఆ తరహా ఇబ్బందులను ఫేస్ చేశామని తెలుగుదేశం పార్టీ భావిస్తోంది. ఈ నేపథ్యంలో ఈసారి అటువంటి పరిస్థితి లేకుండా ఉండాలంటే భారతీయ జనతా పార్టీ మద్దతు, కేంద్ర ప్రభుత్వం మద్దతు ఉండాలని కోరుకుంటోంది. దానిలో భాగంగానే భారతీయ జనతా పార్టీతో పొత్తుకెళ్ళింది. ఓట్ షేర్ లేనప్పటికీ భారతీయ జనతా పార్టీతో పొత్తుకు టీడీపీ వెళ్ళడం వెనక రీజన్ election commission, కేంద్ర ప్రభుత్వం, ఏజెన్సీస్ వీటన్నిటికి సంబంధించిన మద్దతు దొరుకుతుందని తాజాగా జరుగుతున్న పరిణామాలను బట్టి చూస్తే తెలుగుదేశం పార్టీకి ఆ తరహా మద్దతు కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి దొరుకుతున్నట్టుగానే చూడాలి. నిజానికి వీళ్ళకి సంబంధించి కంప్లైంట్స్ ఇది మొదటిసారి కాదు, గతంలో కూడా కంప్లైంట్స్ వచ్చి అక్కడ కొన్ని మర్డర్స్ అయ్యి అయ్యాయి, పొలిటికల్ మర్డర్స్. ఆ పొలిటికల్ మర్డర్స్ అయిన సందర్భంగా తెలుగుదేశం పార్టీ చాలా కంప్లైంట్స్ వీళ్ళపైన చేస్తూ వచ్చింది. సో ఈ నేపథ్యంలో తీసుకున్న చర్యలుగా వీటిని చూడాల్సిన అవసరం ఉంటుంది. సో ఫర్దర్గా తెలుగు వైసీపీ దీనిపైన ఏ రకమైన రియాక్షన్ ఇస్తుందనేది చూడాల్సిన అవసరం ఉంది. Thank you.